అందరికీ నమస్కారం. ఈరోజే శనివారం, అలాగే పంచమి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఎవరైతే మీ యొక్క గ్యాస్ స్టవ్ కింద ఇదొకటి పెడతారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. శనివారం అంటేనే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం. శనివారం రోజు స్వామివారిని పూజించిన వారికి శని దోషాలు కూడా ఉండవు. అంతేకాదు, శనివారం రోజు స్వామివారికి తులసి మాలను సమర్పించిన, పసుపు రంగు పూలను సమర్పించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అలానే శనివారం రోజు ఎవరైనా సరే, శనివారం రోజు మీరు ఏదైనా సరే మీ కోరికలు ఉన్నా, లేదా తీరని కోరికలు ఉన్నా, లేదా భరించలేని కష్టాల్లో ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సరే మీరు వెంకటేశ్వర స్వామి వారికి ముడుపును కట్టవచ్చు. ఆ ముడుపుని మీరు ఎప్పుడైతే మీ కోరిక తీరుతుందో అప్పుడే తిరుమలకు వెళ్ళి ఆ ముడుపుని ఉండిలో వేసి వాటితో పాటు కొన్ని ఎక్కువ డబ్బులను, అంటే ఒక 11 రూపాయలు ఏదైనా కొన్ని డబ్బులను కలిపి ఉండిలో వేయాలి. ఇలా చేస్తే మీకు అసలు ఆర్థిక కష్టాలు అనేటివి అస్సలు ఉండనే ఉండవు. ఈ రోజుల్లో చాలామంది కష్టపడేది, బాధపడేది ఎక్కువగా ఆర్థిక సమస్యలతోటే. ఆర్థికంగా చాలా రకాల సమస్యలు రావటం వల్లనే మనిషి జీవితంలో ప్రశాంతంగా ఉండలేకపోతుంటారు. అంతేకాదు, సమస్త పాపాలు కూడా వారిని పట్టి పీడిస్తూ ఉంటాయి. కష్టాలు అనేటివి వారి చుట్టూ ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బు లేకపోతే ప్రతి మనిషికి కష్టాలు తప్పడం లేదు. అందుకే డబ్బు అనేది చాలా విలువైనది. డబ్బును ఎప్పుడు కూడా వృధా ఖర్చు చేయకూడదు. అవసరానికి, అత్యవసరానికి మాత్రమే వాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. చేతులు కాలాక ఆకులు పట్టన్నట్టుగా డబ్బులు పూర్తిగా ఖర్చు అయిపోయిన తర్వాత మనం డబ్బు లేదని బాధపడితే ఏమీ రాదు. డబ్బు సంపాదించడం అంటే మామూలు మాట కాదు. ఎంతో కష్టపడి పనిచేస్తే కానీ డబ్బు సంపాదించలేము. ఒకవేళ సంపాదించినా కూడా ఆ డబ్బు ఖర్చు అవ్వకుండా ఆపడం మరీ కష్టం. డబ్బుని సంపాదించడమే కాదు, ఖర్చు కాకుండా ఆపేంత తెలివి, ధైర్యం కూడా ఉండాలి. అప్పుడే మనిషి జీవితంలో ఆర్థికంగా కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. అయితే ముఖ్యంగా డబ్బు సంపాదించడానికి, డబ్బు ఖర్చు అవ్వడానికి కారణం మన చుట్టూ ఉండే చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, ముఖ్యంగా శనీశ్వరుని దుష్ప్రభావాలు. మరి శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, శని దేవుడి యొక్క అనుగ్రహం లభించాలి అన్నా కానీ మనకు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి పూజించినా సరే, స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు స్వామివారి యొక్క దివ్య అనుగ్రహంతో మనకు శని దోషాలు, శని బాధలు ఉండవు. అలానే స్వామివారికి శనివారం అంటే చాలా ఇష్టం. స్వామివారిని ఎక్కువగా శుభకార్యాలు జరిగినవి, తిరుమల కొండలపై స్వామివారిని ప్రతిష్టాపించినది, అలానే స్వామివారి కళ్యాణం జరిగినది, ఇవన్నీ కూడా శనివారం రోజునే. అందుకే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే మనకు కూడా జీవితంలో కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతాము. శాస్త్రాలు కూడా ఇదే చెప్తున్నాయి. ఏమంటే శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళాలతో పూజించిన, కర్పూర హారతితో సమర్పించిన, తమలపాకుల నైవేద్యాన్ని సమర్పించిన, ఏలకుల మాల, ఏల సుగంధ ద్రవ్యమాల అంటే 11 యాలకును పసుపు రంగుల దారానికి గుచ్చి ఆ మాలను సమర్పించిన, ఏదైనా తీరని కోరిక ఉంటే దానిని పసుపు రంగు వస్త్రంలో మూటను కట్టి ఆ మూటను పక్కన పెట్టి కోరిక తీరాక ఉండిలో వేసిన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు. నవగ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అంతేకాదు మన చుట్టూ ఉండే చెడు కూడా మనకు అనుకూలంగా పాజిటివ్గా మారిపోతుంది. ఇక మన జీవితంలో కష్టాలనే మాటే ఉండవు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వంటివి కూడా మన జీవితంలో ఉండవు. ఈ విధంగా మన జీవితం కష్టాలు నష్టాలు లేకుండా ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి అంటే మనం శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అయితే ఈరోజు పంచమి కూడా, పంచమి శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి మరీ ఇష్టం. ఈ రోజున ఖచ్చితంగా స్వామివారికి ఒకటైనా సరే తులసి దళాన్ని సమర్పించాలి. ఇక దీనితో పాటు పంచమి అంటే నాగుల పంచమి, నాగదేవతలకి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున పొరపాటున ఇంట్లోకి నూనెని కానీ, నల్ల నువ్వులను కానీ, నల్లటి వస్త్రాన్ని కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి తెచ్చుకున్న దరిద్రం పట్టి మీరు అష్ట కష్టాలను పడాల్సి వస్తుంది. ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను తెచ్చుకోవద్దు. నూనె శనీశ్వరుడికి ఇష్టమైనటువంటిది. శని దోషాలు కలుగుతాయి, శనీశ్వరుడికి ఆగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడు ఆ నూనెతో పాటు మన ఇంట్లోకి వచ్చి ఆగ్రహంతో మన కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తాడు. కాబట్టి పొరపాటున కూడా మర్చిపోయి కూడా ముఖ్యంగా ఈరోజు పంచమి శనివారం కాబట్టి నూనెను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అదే విధానంగా ఈరోజు నల్ల నువ్వులను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. నల్ల నువ్వులు అనేటివి గ్రహాలలో అధిపతి అయినటువంటి శనీశ్వరుడికి ఇష్టం. కాబట్టి ఈ యొక్క నల్ల నువ్వులు అంటే శనీశ్వరుడికి ఇష్టం. నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలను కూడా ఇంట్లోకి తీసుకురాకుండా ఉండాలి. అలానే ఈరోజు జుట్టుని కట్ చేసుకోవడం కానీ, ఈ రోజున మీరు గోర్లను కట్ చేసుకోవడం కానీ చేయకూడదు.
అలాగే ఈరోజు ఎవరైతే నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలను చేస్తారో లేదా జంట నాగులకి పూజ చేస్తారో, జంట నాగులకి పంచామృతాలతో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తారో అలాంటి వారికి కోరుకున్న కోరికలు నెరవేరటమే కాదు, అలాంటి వారి జీవితంలో నాగదోషాలు, సర్పదోషాలు వంటివి కూడా ఉండవు. ఈ సర్పదోషాలు ఎలా అయినా మనిషికి ఉంటే గనక వారి జాతకంలో ఉంటే వారికి ఏది పట్టినా సరే బంగారం పట్టినా మట్టిలా మారిపోతుంది. చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోతూ ఉంటుంది. ఏ పనులు కూడా ముందుకు రావు, ఏ పనిలో కూడా విజయం అనేది కలగదు. అన్ని అపజయాలు, అష్ట కష్టాలతో జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటారు. ఇక అంతేకాదు, వారికి శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు కూడా జరగవు. అన్నిటిలోనూ ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అందుకే శనివారం రోజున, అందులోనూ పంచమి రోజున ఇవన్నీ కూడా దోషాలు తొలగిపోవాలి. కుజ దోషాలు, రాగదోషం వంటి అన్నీ కూడా తొలగిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఈరోజు జంట నాగులకి అభిషేకం చేయాలి. అలానే నువ్వులు బెల్లాన్ని కలిపి అంటే జంట నాగులకి నైవేద్యంగా సమర్పించాలి. అలానే నువ్వులు బెల్లాన్ని ఇతరులకి ఉండల్లాగా తయారు చేసి పంచిపెట్టిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈరోజు జంట నాగుల దగ్గర బెల్లం, బియ్యం, అలానే కొన్ని నువ్వులు కలిపి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కష్టాలు తొలగిపోతాయి. ఒకవేళ మీ దగ్గరలో పుట్ట ఉంటే కనుక పుట్టలో ఆవు పాలను వేసి సిర నైవేద్యాన్ని అంటే గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్ని తయారు చేసి మీరు పుట్ట దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ వస్త్రాన్ని సమర్పించి తర్వాత ఆ పుట్టలో ఆవు పాలను పోయాలి. ఇలా చేసినా సరే మీ యొక్క దోషాలు తొలగిపోతాయి. లేదా మీకు ఇవేవి వెళ్ళడానికి అందుబాటులో లేకపోయినా, వెళ్ళడానికి వీలు లేకపోయినా సరే మీ ఇంట్లో అందరి ఇళ్లలో గోధుమ పిండి చాలా సహజంగా ఉంటుంది కదా. గోధుమ పిండిని తడిపి ఆ గోధుమ పిండిని పాములాగా తయారు చేయండి లేదా పుట్టలాగా తయారు చేయండి. అందులో పాలను పోసి పూజించినా సరే ఇలా కూడా మీ యొక్క దోషాలు తొలగిపోవడానికి ఎంతో అనుకూలత ఉంటుంది. అదే విధానంగా పుట్టమన్ను దొరికితే మీకు మీ ఇంట్లో పుట్టమన్ను ఉన్నా సరే ఆ మట్టితోనైనా పాముని లేదా పుట్టను తయారు చేసి పూజలు చేసిన ఫలితం వస్తుంది. మరి పూజ అనంతరం పిండిని కానీ మట్టిని కానీ ఏం చేయాలి అని మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ పూజ అనంతరం నీటిని పోసి కడిగించి వాటిని ఏవైనా మొక్కల మొదట్లో పోయండి. ఎవరు తొక్కని మొక్కల కింద చెట్ల మొదట్లో పోయండి. ఇలా చేస్తే మీకు ఇక ఎలాంటి దోషం అనేది ఉండదు. అలానే మరి ఇంతటి పవిత్రమైనటువంటి రోజు పంచమి శనివారం చాలా మంచి రోజు కాబట్టి ఈ రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాల నుండి బయటకి వస్తారు. అష్ట కష్టాలను తొలగిపోయి ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా ఉంటారు. సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. అంతేకాదు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ప్రతి మనిషి జీవితంలో మొట్టమొదటిది సంపాదించటం, తర్వాత సంపాదించిన సొమ్ము అనేది వృధా కానివ్వకుండా సేవ్ చేసుకోవటం. ఇది ప్రతి మనిషిలో చాలా చాలా ముఖ్యమైనటువంటి కూడా. ఇలా కాదని ఇష్టం వచ్చినట్టుగా డబ్బును ఖర్చు పెట్టిన పని పాటు చేయకుండా ఇంట్లో ఖాళీగా కూర్చున్నా ఇక మన జీవితంలో అంతే కష్టాల పాలవుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్ట గౌరవం అనేది లభించదు. నలుగురిలో మంచికి కీర్తి ప్రతిష్ట లభించాలి అన్నా కానీ, డబ్బుకి లోటు లేకుండా బ్రతకాలి అన్నా కానీ, పిల్లలకి లోటు రాకుండా బతకాలన్నా, ఇంట్లో నుండి బయటకు వెళ్ళకుండా ఇతరుల నోట్లో పడకుండా ఈరి డబ్బు లేని వారు అనే ఒక మాటను తెచ్చుకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా డబ్బును సంపాదించాలి. సంపాదించిన సొమ్ముని వృధా ఖర్చు చేయకుండా ఉండాలి. అలా అయితే ఈ రోజుల్లో మంచితనం, మానవత్వం కన్నా ఎక్కువగా విలువ అనేది డబ్బుకే ఉంటుంది. డబ్బు లేని వారు మనుషుల్లాగా కాకుండా చీడ పురుగుల్లాగా చూస్తూ ఉండడం చాలా సహజం. కాబట్టి డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. కొంతమంది ఎంత కష్టపడినా సరే ఇక వారు ఎప్పటికీ జీవితంలో ఆర్థికంగా కష్టం పడుతూనే ఉంటుంటారు, ఎదగలేరు. ఎంతో కష్టపడినప్పటికీ ఎదగలేరు. ఎందుకంటే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఇలానే తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేయడం వల్ల. కాబట్టి ఈరోజు పంచమి రోజున రాత్రి 12 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. నాగుల పూజను చేయండి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయండి. అదేవిధంగా ఈరోజు మీరు జంట నాగులు ఎక్కడ ఉన్నా సరే ఒక దీపాన్ని నాగుల దగ్గర వెలిగించినా సరే పుణ్యం అనేది అధికంగా వస్తుంది. అలానే ఇంట్లోనే ఈ రోజున పొరపాటున కూడా పొట్లకాయ కూరను వండకూడదు, పప్పును కూడా వండకూడదు. అంతేకాదు ఈ రోజున మర్చిపోయి కూడా మీరు ఈ రెండు పనులను చేయకూడదు. సేమ్యా పాయసం కూడా ఈరోజు చేయకూడదు. ఇక అదేవిధంగా గ్యాస్ స్టవ్ అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మనందరికీ తెలిసినదే, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండేదే. గ్యాస్ స్టవ్ను ప్రతి శనివారము అలాగే శుక్రవారం, మంగళవారం రోజుల్లో గ్యాస్ స్టవ్ను శుభ్రం చేస్తూ ఉంటాము. శుభ్రం చేయాలి కూడా. ముఖ్యంగా చెప్పాలి అంటే గ్యాస్ స్టవ్ను ప్రతినిత్యము శుభ్రం చేసుకోవాలి. కానీ టైం ఉండి లేక శుభ్రం చేయలేకపోయినా ప్రతి సోమవారం కానీ శనివారం మీ ఇష్ట దైవాన్ని ఎప్పుడైతే కొలుస్తారో ఆ రోజుల్లోనైనా సరే ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అయితే శాస్త్రాలు మనకి ఏం చెప్తున్నాయి అంటే గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా ప్రతిరోజు పడుకునే ముందు శుభ్రం చేయాలి. అయితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ దగ్గర వంటలు చేసిన తర్వాత పాల మరకలు, కూర మరకలు, నూనె మరకలు పడుతూ ఉంటాయి. వాటిని తుడిచి తర్వాత నిద్రించాలి. లేదా వాటిని అలాగే వదిలేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని పెద్దలు చెప్తున్నారు. అలానే శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రత శ్వాసన ఉన్న చోటనే వస్తుంది. ఆ రెండు లేకపోతే అమ్మవారు ఇంట్లోకి రారు. కాబట్టి ఈ రెండింటిని ఎప్పుడు మనము పాటించాలి. అంటే పరిశుభ్రతను, సువాసనను. ఇలా వారానికి ఒక్కసారి ఇంట్లో ధూపాన్ని వేయటం, గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవటం, ఖచ్చితంగా చేయాలి. ఈరోజు శనివారం రోజున గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ముందుగా మనం మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో ఒక గుప్పెడు లేదా ఒక దోసెడు దొడ్డుప్పు, కొత్త దొడ్డుప్పును వేయాలి. కొత్త దొడ్డుప్పు అంటే అప్పుడే ఓపెన్ చేసిన దొడ్డుప్పుని ఆ మట్టి బౌల్లో వేయాలి. అందులోనే నల్లటి నువ్వులను కూడా వేయాలి. నల్ల నువ్వులు శనీశ్వరుడికి చాలా ఇష్టం. ఈ నల్ల నువ్వులు అనేటివి శని దోషాలను తొలగిస్తాయి. ముఖ్యంగా శనివారం రోజు ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి నల్ల నువ్వులను ఖచ్చితంగా వేయాలి. తర్వాత అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేయాలి. ఒక రూపాయి కాయను వేయాలి. అందులోనే ఒక తులసి దళాన్ని కూడా వేసి దానిని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి. ఇలా పెట్టేసి మరుసటి రోజున ఉదయాన్నే దాన్ని తాకి బయటకి తీయాలి. అయితే ఇలా తాకే ముందు ఖచ్చితంగా కష్టాలు తొలగిపోవాలి అని మీరొక్కసారి వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరించుకొని కష్టాలని తొలగిపోవాలని మనసులో చెప్పుకొని మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకొని 100% ఆ కోరిక అనేది తీరిపోతుంది. ఈరోజు రాత్రి మీరు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టే సమయంలో కూడా వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకొని మీకు ఏదైతే కోరిక ఉందో మీ కోరిక ఏంటి, అసలు ఏ పని కోసం మీరు ఈ పరిహారం చేస్తున్నారో, ధనం కావాలా లేదా కోరిక తీరాలా, లేక వచ్చిన ధనం నిలబడాలా, ప్రమోషన్స్ ఏవైనా సరే కోరికలు స్వామి వారికి తలుచుకొని మనస్ఫూర్తిగా నిర్మలమైన మనసు భక్తితో తలుచుకొని తర్వాత ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఆ పని అనేది ఖచ్చితంగా అతి త్వరలోనే మీకు ఆ పని అనేది జరుగుతుంది. ఇక మీరే ఆ ఒక మార్పుని గమనిస్తారు. తర్వాత ఉదయాన్నే మీరు ఏ బ్రష్ కూడా చేయాల్సిన అవసరం లేదు. లేచిన వెంటనే ఆ యొక్క బౌల్ని బయటకు తీసి రూపాయి కాయన్ను పక్కన పెట్టేసి శుభ్రంగా కడిగి ఆ నువ్వులు అలానే ఉప్పును అలాగా ఒక కవర్లో వేసి పారే నీటిలో వేయండి, లేదా ఏదైనా డస్ట్బిన్లో వేయండి. ఇలా చేసి తర్వాత రూపాయి కాయను ఎవరికైనా ఆదివారం రోజు దానంగా ఇచ్చేయండి. అంటే ఆ శనివారం రోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేసి ఆదివారం రోజు ఎవరికైనా రూపాయికైనా దానంగా ఇవ్వండి. కాస్త రహస్యంగా పరిహారాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం చేసే పరిహారం ఇరుగు పొరుగు వారికి దృష్టిలో పడితే పరిహారానికి ఫలితం అనేది తగ్గిపోతుంది, నరదిష్టి అనేది తగ్గిపోతుంది. నరదిష్టి అనేది నల్లరాయిని కూడా పగలగొట్టేంత శక్తివంతమైనటువంటిది, చాలా భయంకరమైనటువంటిది. అందుకే నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదిష్టి అనేది లేకుండా చూసుకోవాలి. ఎవరి కంట్లో పడకుండా, అంటే ఇంట్లో వారి యొక్క దృష్టి పడవచ్చా అంటే అందరి కళ్ళు పడకుండా చూసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. కొంతమంది పాజిటివ్గా ఉంటారు, కొంతమంది నెగిటివ్గా ఉంటారు. ఇలా నెగిటివ్గా ఉండే వారికి దృష్టి పడినా సరే మీ యొక్క ఫలితం అనేది శూన్యం, ఏమీ ఉండదు. కాబట్టి మీరు వెంటనే ఎవరికీ తెలియకుండా రాత్రి అందరు పడుకున్న తర్వాత ఈ పరిహారం చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే ఎవరు లేకలే ముందుకే ఈ పరిహారాన్ని అంటే బయటికి తీయాలి. ఇలా చేసి ఆ రూపాయి కాయని దానంగా ఇవ్వటం, నల్ల నువ్వులను ఉప్పు పడేయడం వల్ల ఇంట్లో ఉన్న శని మొత్తం కూడా పోయి బయటికి వెళ్ళిపోయి సమస్త పాపాలు తొలగిపోయి డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు సంపాదించడానికి అంటే మనం సంపాదనను అడ్డుకునే దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీ జాతకంలో ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోయి ఈరోజు చేసే ఈ పరిహారం వల్ల వెంకటేశ్వర స్వామి వారి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో కష్టాలు ఉండవు. అలాగే నాగుల యొక్క ఆ అనుగ్రహం కలిగి మీ జాతకం ఉండే నాగదోషాలు, సర్పదోషాలు, కాల సర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి 12 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.